హాయ్, గుడ్ ఈవినింగ్, అందరికి వందనాలండి. ఈరోజు ఒక వీడియోలో మీతో మాట్లాడబోతున్నాను. అదేంటంటే, మీ అందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు కదా. మరి ఈరోజు ప్రమాణ స్వీకారం జరిగింది, పన్నెండు జూన్ ఈరోజు కదా. మరి దీనికి ఏపీ ఎలక్షన్స్లో ఎవరు హీరో? హీరో ఎవరు? ఏపీ ఎలక్షన్లో the star of A P elections ఎవరు మీకు తెలుసా? మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. సినిమా హీరో అనుకుంటున్నాము, కానీ ఆయన రియల్ లైఫ్లో కూడా, రాజకీయ లైఫ్లో హీరోగా ఉన్నాడు. ఆయనే పవన్ కళ్యాణ్. Is the king maker.
లో ఈ కూటమి మ్యాజిక్ అనేది కనిపిస్తుంది. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ ఇక్కడ ఖచ్చితంగా గేమ్ చేంజర్గా ఉపయోగపడ్డారు. ఓవరాల్ ఎలక్షన్స్లో ఎక్కువ లాభాన్ని పొందింది ఎవరు అంటే ఖచ్చితంగా క్లియర్గా అర్థమవుతుంది, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒక్క సీట్లు గెలిచి ఈరోజు దేశం మొత్తం కూడా తన వైపు చేసే విధంగా ఒక స్టార్గా నిలబడ్డారు. ఇది.
ఆయన వల్ల ఈ ఎలక్షన్ చంద్రబాబు నాయుడు గెలిచారని నేను చెప్పగలను. చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఆయన ఎంత బాధపడ్డారో ఆ వీడియోస్ చూడండి, ఓకేనా? ఆయన ఎంత హింస పొందారని కూడా మనకు తెలుసు. జైలుకి వెళ్ళడం కూడా జరిగింది అవి. కానీ ఆ వీడియోలు చూడండి, మీరు చూపెడుతున్నాను. అయితే ఓటమిలో ఆ సహనము రాజకీయంలో ఉండాలి, ఓటమి అయినా సరే. అది చంద్రబాబు నాయుడులో మనం చూసాం. ఓకే, రెండు సఫర్ అయినా సరే వాళ్ళు అలా మెయింటైన్ చేస్తూ వచ్చారు. అయితే పవన్ కళ్యాణ్ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు ఒక సీటుతో. నా ఒక సీటు కూడా ఆయన గెలిచారు. ఎవరైనా నిరాశ చెంది ఎందుకులా మనకు రాజకీయ రాజకీయం అనుకొని సినిమా ఫీల్డ్లోకి వెళ్ళిపోతారు కదా, ఈయన అలా కాదు. ఈయన కాన్స్టెంట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నాడు జనసేన పార్టీ అధ్యక్షుడిగా. ఆ కార్యకర్తల్ని ప్రోత్సహిస్తూ మెయింటైన్ చేస్తూ చాలా చక్కగా మెయింటైన్ చేస్తూ మరి ఆయన ఆయన పర్సివేరెన్స్, ఆయన ఉన్న ఆయనలో ఉన్న సహనము, ఓపిక, ఆయన హీరోయిక్ క్వాలిటీలు, గొప్ప క్వాలిటీలు ఆయన చూపెట్టాడు. ఆయన దుక్కు మనం అందరం చూసి నేర్చుకోవాలి. Failures are the pillars of success. ఓటమిలోనే గెలుపు ఉన్నదని సంగతి ఆయన
ఏ నిర్ణయం తీసుకోవాలా, ఉంటే బాగుంటుందని చెప్తున్నా. ఈ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను. ఈ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను. తెలుగు జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో. ఇది మా ఇద్దరి భవిష్యత్తుకు సంబంధించింది కాదు, మా ఇద్దరి భవిష్యత్తుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు సంబంధించింది.
తెలియపరిచాడు మొత్తం ఆంధ్రప్రదేశ్. అది ఎట్లా అంటే, ఆయనకి బ్రేక్ త్రూ ఎప్పుడు వచ్చిందంటే, పవన్ కళ్యాణ్ మూడు విషయాలు నేను చూశాను. ఏంటంటే, ఆత్మ కాన్ఫిడెన్స్ ఎక్కువ అతనికి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ. రెండోది ఆయనకి డేర్ ఎక్కువ. మూడోది ఆయన సహనం ఎక్కువ. ఆయన ఓటమిలో గెలుపు చూసే వ్యక్తి అని చూస్తాను. నాలుగు మాటలు ఆయనలో నేను చూశాను. అయితే ఇది యాక్చువల్లీ ఆయన ఎలాగా హీరో అని నేను చెప్తున్నానంటే, మరి చంద్రబాబు నాయుడిని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో అప్పుడు ఈయన ఆయన చూడ్డానికి వెళ్ళాడు అనమాట. చూసి అప్పుడు అన్నాడు అనమాట, ఏమని, నేను మరి చంద్రబాబు నాయుడు టీడీపీతో నేను పొత్తు కుదుర్చుకొని నేను ఎలక్షన్కి వెళ్తానని డిసైడ్ అయ్యాడు.
నేను మర్చిపోకండి అందరూ. రెండు వేల వచ్చే ఎన్నికలు ఆరు నెలలు జగన్ నీకు, జగన్ నీకు సిక్స్ మంత్స్, ఆరు నెలల తర్వాత జగన్ మద్దతుదారులు ఎవరైనా సరే మీరు ఇప్పుడే కలెక్ట్ చేసుకోండి మీరు.
అది చాలా హిస్టారికల్ పాయింట్ అనమాట కదా. ఒక మనం మన నిర్ణయం తీసుకున్న ఆ నిర్ణయం చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలా మంచి నిర్ణయం తీసుకున్నాడు అతను.
ఎందుకంటే మీరు చంద్రబాబు నాయుడు
అట్లనే రోడ్డు మీద ధర్నా కూడా చేశాడు అతను. ఒక రాజకీయ నాయకుడు రోడ్డు మీద ధర్నా చేస్తున్నాడంటే ఆయన అన్ని విడిచిపెట్టి వచ్చాడని అర్థం. అట్లా చేశాడు. నెక్స్ట్ ఏం చేశాడంటే ఈ రెండు పనులు చేసిన తర్వాత మళ్ళీ తాడేపల్లి గూడెంలోను ఆ ఒక స్పీచ్లోను సిద్ధమనే ఒక స్పీచ్లోను మాట్లాడాడు అనమాట. అక్కడ జగన్ కూడా మాట్లాడాడు, సిద్ధమని దీంట్లో మాట్లాడాడు. ఆయన మాటలకి ఈయన మాటలకి చాలా డిఫరెన్స్ ఉంది. ఆయన అక్కడ ఏం చెప్పాడంటే ఆ సంక్షేమం కోసం అని చెప్పుకొచ్చాడు అతను. కానీ ఇతను ఏం చెప్పాడు తెలుసా? ఇతను చెప్పింది చాలా గ్రేట్ థింగ్ అనమాట. ఏం చెప్పాడంటే
మీ భవిష్యత్తు కోసం నేను అండగా ఉంటాను. పొత్తు గెలవాలి, జగన్ పోవాలి. జనసేన టీడీపీ పొత్తు గెలవాలి, జగన్ పోవాలి. వైసీపీ నేల మట్టం. మనం గెలుస్తున్నాం, ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం. సిద్ధం సిద్ధం అని చావు కొడుతున్న వైఎస్ జగన్కి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి నీకు యుద్ధం ఇస్తాం. యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం? యుద్ధము, రక్తము, కన్నీరు
అక్కడ జగన్కి చాలామంది వచ్చారు, ఇక్కడ ఈయనకు కూడా వచ్చారు, సినిమా ఫేవరెట్స్ అందరూ వచ్చారు, యూత్ ఎక్కువ వచ్చారు అని. ఏం చెప్పాడు తెలుసా? జగన్కి వార్నింగ్ ఇచ్చాడు అనమాట. జగన్, నీ రాక్షస పరిపాలన వాపు, నేను నిన్ను వామన అవతారంలో ఎలాగైతే బలిచక్రవర్తిని తోసాడు పాతాళంలోకి, అట్లే నిన్ను పాతాళంలో అణగదీస్తానని ఒక సూపర్ డైలాగ్ కొట్టాడు. ఒకసారి వినండి. ఆ డైలాగు ఎంత ఫేమస్ డైలాగ్ అంటే, నిన్ను నేను అనకొట్టేస్తా, పాతాళంలో అనకొట్టేస్తానని.
అవతారాన్ని చూపిస్తుంది జనసేన. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకో.
ఇంతకు ముందు స్పీచ్లో ఏమన్నాడంటే, ఆరు నెలల టైమే జగన్ నీకు అని చెప్పాడు. అయితే ఈ ఇంత కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వచ్చిందో అది నాకు తెలియదు. అండ్ ఇంత కాన్ఫిడెన్స్ ఎక్స్ప్రెస్ చేయడం కూడా గ్రేట్. కాన్ఫిడెన్స్ ఎక్స్ప్రెస్ చేయడమే కాదు, నేను తగ్గ చర్యలు కూడా తీసుకున్నాడు. ఎవరైనా అనేయగలరు, ఆ పని నెగ్గించుకోవడం కష్టం కదా. ఎంత చక్కగా ఆయన బీజేపీతో కలిసి, చంద్రబాబు నాయుడుతో కలిసి, మరి అవన్నీ వాళ్ళతో కలిసి పొత్తు కుదుర్చుకొని ఎలక్షన్స్కి సిద్ధమై చాలా చక్కగా పోటీ చేసి ఇరవై రెండు సీట్లు గెలుచుకున్నారు.
జగను అధికారంలో ఉండి కూడా పదకొండు సీట్లు మాత్రమే గెలుచుకున్నాడు. ఓకేనా? జగను మరి ఆయన మాటలు వేరే, ఈ మాటలు వేరే, చంద్రబాబు నాయుడు గారి మాటలు వేరే. సో ఈ విధంగా చూస్తే ఒక సక్సెస్ఫుల్ వ్యక్తిగా మనకు కనబడుతున్నారు. మ్యాన్ బిహైండ్ the A P ఎలక్షన్స్లో ఆ ఉన్న వెనకాల ఉన్న పవర్ ఎవరంటే పవన్ కళ్యాణ్. నిజంగా పవర్ స్టార్ అని నిరూపించుకున్నాడు, నిజంగా హీరో అని నిరూపించుకున్నాడండి. కాబట్టి is the king maker of this election. Will never will never forget that. ఎవరు మర్చిపోలేనిది. కాబట్టి వాళ్ళు బాగా మరి దేవుడు వీళ్ళని దీవించాలి, ఇంకా వీళ్ళు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఆంధ్రప్రదేశ్కి మంచి చేయాలి, మంచి చేస్తారని కూడా నాకు నమ్మకం. ఓకే, మరి చక్కగా చంద్రబాబు నాయుడు మరి వీళ్ళు బాగా చేస్తారని నా నమ్మకం. దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తారు మన రాష్ట్రాన్ని, అలాగే ప్రజల సంక్షేమం చూస్తారని కూడా నాకు నమ్మకం. ఓకే, నాకు ఇవన్నీ ఇంపార్టెంట్ కాదు, కానీ ఈ నా పర్సనాలిటీ ఆఫ్ ఈ వీడియోలో పర్సనాలిటీ ఆఫ్ పవన్ కళ్యాణ్ నేను చెప్పదలుచుకున్నాను. మొదటిది ఏంటంటే ఆయనలో ఆత్మవిశ్వాసం ఎక్కువ. రెండోది ఆయన సినిమా డైలాగ్లో కొడతాడు అనుకున్నాను, కానీ నిజంగానే ఆయన గెలుపులో ఓటమిలో గెలుపు చూసే వ్యక్తి. మూడోది గొప్ప డేరింగ్ పర్సన్. నాలుగోది రియల్ హీరో. నేనేదో మూవీలో యాక్ట్ చేస్తాడు అనుకున్నాను, కానీ నాలుగు మంచి లక్షణాలు ఈయనలో చూశాను. మరి రాజకీయ నాయకుల్లోనూ హీరోయిక్ క్వాలిటీలు కంబైన్ అయ్యి ప్రజాసేవ చేయాలని కూడా ఒక ఐదో కోణం కనబడుతుంది ఎవరిలోనూ. మరి పవన్ కళ్యాణ్ ఆయన చక్కగా ఏదో మూవీస్ చేసుకొని కోట్ల డబ్బులు సంపాదించుకోగలడు. ఆయనకు ఆ టాలెంట్ ఉంది, ఆ ఇమేజ్ ఉంది. కానీ అవన్నీ విడిచిపెట్టి వచ్చాడు అంటే పబ్లిక్ సేవ చేయడానికి వచ్చాడని నాకు అర్థమవుతుంది. సో ఇన్ని ఓటమి ఒక సీటు గెలిచిన వ్యక్తి మరలా ఆయన కింద నుంచి పైకి వచ్చాడంటే ఎంత ప్రయాసపడి ఉంటాడని మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. డిప్రెషన్లో వెళ్ళిపోకుండా మరి ఆయన శక్తి పుంజుకొని మళ్ళీ ఆయన ముందుకు వచ్చి ఇవన్నీ చేసుకొచ్చాడంటే is a great hero. So ఆయన కూడా చాలా గ్రేట్ ఇన్స్పిరేటర్. కాబట్టి ఇద్దరు వ్యక్తుల కోసం చెప్పాను నేను ఈరోజు. మన వాళ్ళ దుక్కు చూసి నేర్చుకోవాల్సిన చాలా ఉన్నాయి. మరి వాళ్ళు కూడా మన కోసమని నిలబడ్డారు, మనం వాళ్ళ కోసం నిలబడ్డాం. కాబట్టి రాష్ట్రం ముందుకెళ్తుందని నేను నమ్ముతున్నాను. Thank you very much. మరి నా వీడియో లైక్ అయితే, నేను ఇచ్చిన అనాలైసిస్ కరెక్ట్ అనిపిస్తే మరి లేట్ చేయకండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you very much. Like కాకపోతే జస్ట్ కమెంట్ పెట్టండి, వీడియో ముందుకు పంపించండి. Thank you. మరి నేను మీ మాస్టర్ రాజు సైనింగ్ ఆఫ్. మళ్ళీ వేరే వీడియోతో కలుస్తాను. Thank you very much.